సార్ డెబ్బై సార్ ఇక్కడ డెబ్బై వేలు మార్క్ ఉంటుంది.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మార్నింగ్ వాకర్స్ తో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి, నల్లగొండ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి మాట్లాడారు. అనంతరం పట్టణంలోని లేబర్ అడ్డా ప్రాంతంలోని టీ స్టాల్, కొబ్బరి బోండాల షాపుల వద్ద కాంగ్రెస్కు ఓటు వేయాలని కోరారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కోదాడ నుండి అత్యధిక మెజారిటీ కొట్టబోతున్నారని ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
ఆయన
రండి మేడం.
వెంకటనారాయణ గారు మేడం రండి మీరు కూడా. దా.
గారిని ఎందుకు క్యాండిడేట్ ఎందుకు పెట్టినా అంటే, ఎనీ మీరు అందరు కూడా, వీళ్ళందరూ కూడా cities who and who Kodad మనకు ఇంకా ఎనీ పెద్ద విషయాలు ఏమైనా ఉంటే వారికి మీరు చెప్పగలుగుతారు డైరెక్ట్లీ అని.
Yes.
తనను ఇక్కడ కోదాడలో తను ఉండి పొద్దున్నే అందరినీ కలుస్తా అంటే ఇక్కడ ఒకరోజు స్టే చేసింది. మీరు your welcome, మీరు వచ్చి మాట్లాడతారు.
కోటలో సగం కోదాడ కవర్ చేసినట్టు అయింది.
ఏంటంటే దూరంగా అంటే లేదు లేదు మార్నింగ్
ఒక
అదే
చేద్దాం అంటే అందరిని కలుసుకున్నట్టు ఉంటుంది, తెలుసుకున్నట్టు ఉంటుంది.
if you meet them they will go.
దాదాపు Fifteen years నుంచి ప్రతి ఎలక్షన్కి అందరూ క్యాండిడేట్స్ అందరూ ఇక్కడికి వస్తారు.
ఇక్కడే డిసైడ్ అవుతారు అందరు,
ఓ అవునా, ఓకే,
ప్రతి ఎలక్షన్
అవునా, ఓకే ఓకే.
వీళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్ మనకు.
ఓ నేనే నేను కొత్త అనుకుని నేను అనుకుంటున్నా.
మేడం ఆ రోజు కూడా చెప్పాను.
మరి అవతల వాళ్ళు కూడా వచ్చి ఉంటారు కదా.
ఇక్కడ నీకు అదృష్టం ఏముందంటే బీజేపీ అతను ఆల్రెడీ మాకు అక్కడ ఆ,
ఎగ్జిస్టింగ్.
యాభై పైన అని చెప్పు.